Welcome to Telugu Power Talks. చక్రాలు అంటే ఏమిటి? ప్రతి చక్రం యొక్క అర్థం, స్థానం, ప్రభావం ఏంటి? Law of Attraction అంటే ఏమిటి? చక్రాలు మరియు Law of Attraction మధ్య ఉన్న సంబంధమేంటి? చక్రాలను ఎలా యాక్టివేట్ చేసి మన కోరికలను ఆకర్షించుకోవాలి? మొత్తం ఎన్ని చక్రాలు మనలో ఉన్నాయి? స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. Chakras and Law of Attraction, మీలో ఉన్న శక్తిని మేల్కొలిపే రహస్యాలు. మన జీవితంలో కోరికలు నెరవేరాలంటే కేవలం ఆలోచించడం లేదా కష్టపడితే చాలదు. మన శక్తి సరిగ్గా ప్రవహించాలి. ఈ శక్తి ప్రవాహం కోసం మన శరీరంలో ఉన్న చక్రాలు సరిగ్గా పనిచెయ్యాలి. అలాగే మనం కోరుకున్నది మన జీవితంలోకి రావాలంటే Law of Attraction సూత్రం సరిగ్గా అర్థం చేసుకుని ఉపయోగించాలి.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది: 1. చక్రాలు అంటే ఏమిటి? 2. Law of Attraction అంటే ఏమిటి? 3. చక్రాలు మరియు Law of Attraction మధ్య ఉన్న బలమైన సంబంధం. 4. ఏ చక్రం ఏ కోరికలను ఆకర్షించడంలో సహాయపడుతుంది? 5. చక్రాలను యాక్టివేట్ చేయడానికి ధ్యాన పద్ధతులు ఏంటి అనే వాటి గురించి తెలుసుకుందాం.
మొదటగా చక్రాలు అంటే ఏమిటి? చక్ర అంటే సంస్కృతంలో చక్రం లేదా వలయమని అర్థం. మన శరీరంలో 7 ప్రధాన శక్తి కేంద్రాలు ఉన్నాయి. ఇవి మన శరీరంలో శక్తి ప్రవాహాన్ని నియంత్రిస్తాయి. ప్రతి చక్రం ఒక నిర్దిష్టమైన రంగు, మంత్రం, శరీర భాగం, భావోద్వేగం, జీవనాంశానికి సంబంధించినది. మొత్తం 7 ప్రధాన చక్రాలు. 1. మూలాధార చక్రం, రూట్ చక్ర. 2. స్వాధిష్టాన చక్రం, సాక్రల్ చక్ర. 3. మణిపూరక చక్రం, సోలార్ ప్లెక్సిస్ చక్ర. 4. అనాహత చక్రం, హార్ట్ చక్ర. 5. విశుద్ధి చక్రం, త్రోట్ చక్ర. 6. ఆజ్ఞాచక్రం, థర్డ్ I చక్ర. 7. సహస్రార చక్రం, క్రౌన్ చక్ర.
Law of Attraction అంటే ఏమిటి? మీ ఆలోచనలు మీ వాస్తవాన్ని సృష్టిస్తాయి. ఇదా Law of Attraction యొక్క ప్రధాన సూత్రం. మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఆలోచిస్తారో అదే ఫ్రీక్వెన్సీలోని పరిస్థితులు, వ్యక్తులు, అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయి. అంటే పాజిటివ్ థాట్స్ మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. నెగటివ్ థాట్స్ మీకు నెగటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. మీరు Law of Attraction ఉపయోగించడానికి 3 ముఖ్యమైన స్టెప్స్. 1. ఆస్క్. మీరు కోరినది స్పష్టంగా అడగాలి. 2. బిలీవ్. అది మీకు వస్తుందనే నమ్మకం కలిగి ఉండాలి. 3. రిసీవ్. మీరు కోరుకున్నది వచ్చినట్లు ఫీల్ అవ్వాలి, ఆనందించాలి.
చక్రాలు మరియు Law of Attraction మధ్య సంబంధం. చక్రాలు మీ శరీరంలో శక్తి ప్రసరణను నియంత్రిస్తాయి. Law of Attraction అంటే మీ ఆలోచనలు, భావోద్వేగాలు ఫ్రీక్వెన్సీలా పనిచేస్తుంది. మీ చక్రాలు బ్లాక్ అయి ఉంటే మీ శక్తి ప్రవాహం అడ్డం పడుతుంది. దాంతో మీకు Law of Attraction ఫలితం రాదు. ఉదాహరణ, మీరు ఎక్కువ డబ్బు కావాలని కోరుకుంటున్నారు, Law of Attraction ఉపయోగిస్తున్నారు. కానీ రూట్ చక్ర అంటే సెక్యూరిటీ, మనసుకు నమ్మకమిచ్చేది బ్లాక్ అయి ఉంది. మీరు ఎప్పుడూ భయంతో ఉంటారు. ఆ ఫ్రీక్వెన్సీకి డబ్బు రావటం కష్టం. ఇప్పుడు ప్రతి చక్రం యొక్క అర్థం ఏమిటి, అలాగే ఇందులో Law of Attraction పాత్ర ఎంత తెలుసుకుందాం.
మూలాధార చక్రం, రూట్ చక్ర. ఇది ఎక్కడ ఉంటుంది? మన శరీరంలో వెన్నెముక చివరి భాగంలో, స్పైనల్ బేస్, టేల్బోన్ దగ్గర. సంస్కృతంలో దీని పేరు మూలాధార. దీని రంగు ఎరుపు. తత్వం, ఇది భూతత్వం. రూట్ చక్ర అంటే మన సురక్షితత, స్థిరత్వం, జీవనాధారాన్ని సూచిస్తుంది. ఇది బ్యాలెన్స్లో ఉంటే భయం తగ్గిపోతుంది, నిర్ణయాలు స్పష్టంగా తీసుకోగలం, జీవితంలో స్థిరంగా ఉంటాం. రూట్ చక్ర బ్యాలెన్స్డ్ ఉన్నవారు ఆరోగ్యం, ఆర్థికంగా స్థిరత్వంలో స్టడీగా ఉంటారు. ఇది ఇంబ్యాలెన్స్ ఉంటే వచ్చే సమస్యలు. రూట్ చక్ర బ్లాక్ అయితే ఎప్పుడూ భయంతో ఉండటం, డబ్బు, కెరియర్లో స్థిరత్వం లేకపోవడం, ఆందోళన, డిప్రెషన్లో ఉండటం, కాళ్ళు, పాదాలు, వెన్ను కింద భాగంలో నొప్పులు ఉండటం జరుగుతుంది. దీనిని ఎలా యాక్టివ్గా బ్యాలెన్స్గా ఉంచాలి? 1. మెడిటేషన్. ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. కళ్ళు మూసుకుని వెన్నుముక చివరి భాగంలో ఎరుపు రంగు వెలుగు ఉన్నట్టు ఇమాజిన్ చేయండి. ప్రతి శ్వాసలో I'm safe, నేను స్థిరంగా ఉన్నాను అనుకుని ఫీల్ అవ్వండి. 2. అఫర్మేషన్స్. నేను సురక్షితంగా ఉన్నాను, యూనివర్స్ నేను కోరినవన్నీ ఇస్తుంది. 3. యోగాసనాలు. పర్వతాసనం, వృక్షాసనం, వీరభద్రాసనం. 4. రూట్ చక్ర కోసం ఎలాంటి ఆహారం మంచిది? Beetroot, carrot, tomato, apple. Law of అట్రాక్షన్లో root చక్ర పాత్ర ఏంటి? Law of అట్రాక్షన్లో మొదట స్టెబిలిటీ చాలా ముఖ్యం. రూట్ చక్ర బ్యాలెన్స్లో ఉంటే మన మనస్సు క్లియర్ ఫ్రీక్వెన్సీతో యూనివర్స్కి సిగ్నల్స్ పంపుతుంది. ఇది మన గోల్స్కి సరైన బేస్ ఇస్తుంది. అందువల్ల మేనిఫెస్టేషన్ ప్రాసెస్ వేగంగా పనిచేస్తుంది.
రెండవ చక్రం స్వాధిష్ఠాన చక్రం, సాక్రల్ చక్ర. దీని స్థానం, ఇది మీ నాభికి కింద 2 ఇంచులు దగ్గర పొత్తికడుపు క్రింది భాగంలో ఉంటుంది. శరీరంలో ఇది రీప్రొడక్టివ్ సిస్టమ్, కిడ్నీస్, బ్లాడర్కి సంబంధించిన ప్రాంతం.
రంగు ఆరెంజ్ రంగు. ఇది క్రియేటివిటీ, జాయ్, ప్యాషన్ని సూచిస్తుంది. దీని అర్థం సాక్రల్ చక్ర అనేది సృజనాత్మక శక్తి, క్రియేటివ్ ఎనర్జీ, ఆనందం, సంబంధాలు, రిలేషన్షిప్స్ మరియు సెక్షువల్ ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తుంది. మన భావోద్వేగాల కేంద్రమే ఇదే. లా ఆఫ్ అట్రాక్షన్లో దీని పాత్ర ఏంటి? మీ ఎమోషన్స్ అండ్ క్రియేటివిటీ బ్యాలెన్స్లో ఉంటే మీరు మీ డ్రీమ్ లైఫ్ని సులభంగా అట్రాక్ట్ చేస్తారు. సాక్రల్ చక్ర ఓపెన్ ఉంటే మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ పంపిస్తారు. యూనివర్స్ వాటిని డబుల్ చేసి మీకు తిరిగి ఇస్తుంది. బ్లాక్ అయినప్పుడు లక్షణాలు: లైఫ్ మీద ఆసక్తి తగ్గిపోవడం, క్రియేటివ్ ఐడియాస్ రాకపోవడం, గిల్టీ ఫీలింగ్స్ ఎక్కువగా ఉండటం, సంబంధాల్లో ప్రాబ్లం రావడం, సెక్షువల్గా హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది. మరి దీనిని యాక్టివేట్ చేయడానికి కొన్ని టిప్స్. 1. Orange visualisation. మెడిటేషన్లో మీ నాభి క్రింది భాగంలో ఆరెంజ్ లైట్ తిరుగుతున్నట్లు ఇమాజిన్ చేయండి. 2. Water connection. ఎందుకంటే ఇది వాటర్ ఎలిమెంట్ చక్ర కాబట్టి నదులు, సముద్రం దగ్గర మెడిటేషన్ చేయడం ద్వారా మంచి ఫలితాలిస్తుంది. 3. అఫర్మేషన్స్. నేను సృజనాత్మకతతో, ఆనందంతో నిండిపోయాను. నేను ఆనందం, సుఖం పొందడానికి అర్హుడిని. మరి యూనివర్స్తో కనెక్ట్ అవ్వడం ఎలా? సాక్రల్ చక్ర ఓపెన్ అయితే మీ డిజైర్స్ని భావోద్వేగంగా యూనివర్స్కి పంపగలరు. యూనివర్స్కి భావోద్వేగం కలిసిన థాట్ చాలా పవర్ఫుల్ సిగ్నల్ అవుతుంది.
మూడవ చక్రం మణిపూర చక్రం, సోలార్ ప్లెక్సస్ చక్ర. దీని అర్థం రత్నాల పట్టణం లేదా సిటీ ఆఫ్ జ్యువెల్స్ అని అర్థం. ఇది మన స్వీయ శక్తి, పర్సనల్ పవర్, ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సంకల్ప బలాన్ని నియంత్రించే చక్రం. దీని స్థానం నాభి కంటే కొంచెం పైభాగంలో, కడుపు మధ్యలో ఉంటుంది. రంగు మరియు చిహ్నం. రంగు పసుపు, ఎల్లో. ఎలిమెంట్ ఫైర్, అగ్ని. చిహ్నం 10 రేకుల పసుపు పుష్పం వంటి యాంత్ర. ప్రధాన పాత్ర: మీ డెసిషన్ మేకింగ్ పవర్ ఇక్కడే ఉంటుంది. భయాన్ని విడిచిపెట్టి సాహసం చేయడానికి శక్తిని ఇస్తుంది. మీరు మీ లైఫ్ డైరెక్షన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. బ్యాలెన్స్డ్ సోలార్ ప్లెక్సస్ చక్ర. సమతుల్యమైన సోలార్ ప్లెక్సస్ చక్రం లక్షణాలు: బలమైన ఆత్మవిశ్వాసం, స్పష్టమైన లక్ష్యాలు, స్వీయ క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు, భావోద్వేగ సమతుల్యతలో ఉంటుంది. బ్లాక్డ్ సోలార్ ప్లెక్సస్ చక్ర. అడ్డుకట్టపడ్డ సోలార్ ప్లెక్సస్ చక్రం లక్షణాలు: తక్కువ ఆత్మగౌరవం, ఎక్కువగా ఆలోచించడం మరియు సందేహం పెట్టుకోవడం, ఓడిపోతామనే భయం, పనులు వాయిదా వేయడం, కోపం లేదా నిరాశ ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? 1. మెడిటేషన్. నాభిపై దృష్టి పెట్టి పసుపు రంగు వెలుగుని ఊహించండి. 2. అఫర్మేషన్స్. నా సామర్థ్యాలపై నాకు పూర్తి నమ్మకముంది. నా జీవితాన్ని సృష్టించే శక్తి నాలో ఉంది. 3. యోగాసనాలు, యోగా పోజెస్. పడవ ఆసనం, యోధుడి ఆసనం, పాము ఆసనం. 4. ఆహారం, డైట్. పసుపు రంగు పండ్లు మరియు కూరగాయలు. ఉదాహరణకు అరటిపండు, అనాసపండు, పసుపు క్యాప్సికం. లా ఆఫ్ అట్రాక్షన్లో సోలార్ ప్లెక్సస్ చక్ర ప్రాధాన్యత. మీరు ఏదైనా గోల్ అచీవ్ చేయడానికి బిలీఫ్ మరియు యాక్షన్ రెండూ కలగాలి. సోలార్ ప్లెక్సస్ చక్ర బ్యాలెన్స్డ్ అయితే మీరు మీ డ్రీమ్ లైఫ్ కోసం మ్యాసివ్ యాక్షన్ తీసుకునే ఎనర్జీని పొందుతారు. యూనివర్స్కి సిగ్నల్స్ పంపే మీ కాన్ఫిడెన్స్ ఫ్రీక్వెన్సీ ఇక్కడి నుంచి వస్తుంది.
నాల్గవ చక్రం అనాహత చక్రం, హార్ట్ చక్ర. స్థానం, లొకేషన్. హృదయ చక్రం మన ఛాతీ మధ్య భాగంలో గుండె దగ్గర ఉంటుంది. ఇది మన ప్రేమ, కరుణ, క్షమ, దయలకు కేంద్ర బిందువు. రంగు, కలర్, పచ్చ, గ్రీన్. సమతుల్యత, స్వస్థత, సమాధానానికి సూచిక. దీని అర్థం, మీనింగ్. ఈ చక్రం మన భావోద్వేగాలు మరియు సంబంధాలు నడిపించే శక్తి కేంద్రం. మనకు, ఇతరులకు అన్కండిషనల్ లవ్ అనుభూతి ఇవ్వగల శక్తి ఇక్కడి నుంచే వస్తుంది. లక్షణాలు, క్వాలిటీస్. ప్రేమను ఇవ్వడం మరియు స్వీకరించడం, క్షమించడం, సెల్ఫ్ లవ్, శాంతి, కరుణ. బ్లాక్ అయి ఉంటే లక్షణాలు: ఇతరులపై కోపం, అసహనం, సెల్ఫ్ లవ్ లేకపోవడం, గుండె సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు రావడం, భావోద్వేగపరంగా సమస్యలు రావడం జరుగుతాయి. బ్యాలెన్స్ చేసుకోవడానికి పద్ధతులు. 1. Meditation on love. హృదయ ప్రాంతంలో పచ్చని వెలుతురు ఊహించుకోవాలి. 2. Affirmations. I am love. I give and receive love freely. 3. Nature connection. పచ్చని చెట్లు, గడ్డి ప్రాంతాల్లో సమయం గడపడం. 4. Forgiveness practice. క్షమించడం వల్ల మనసు తేలిక అవుతుంది. 5. ప్రాణాయామ అంటే దీర్ఘశ్వాస తీసుకోవడం. Law of Attraction దీనిలో పాత్ర. హార్ట్ చక్ర ఓపెన్గా ఉంటే మన వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ చాలా పవర్ఫుల్ అవుతుంది. లవ్ వైబ్రేషన్ అనేది యూనివర్స్లో అత్యధిక ఫ్రీక్వెన్సీ. ఇది మనకు మంచి వ్యక్తులు, మంచి అవకాశాలను ఆకర్షిస్తుంది.
ఐదవ చక్రం గొంతు చక్రం, థ్రోట్ చక్ర, విశుద్ధ చక్రం. స్థానం మన గొంతు మధ్య భాగంలో ఉంటుంది. ఇది కమ్యూనికేషన్, నిజం చెప్పటం, స్వీయ వ్యక్తీకరణకు సంబంధించిన శక్తి కేంద్రం. రంగు నీలం అంటే బ్లూ, నిజాయితీ, స్పష్టత, జ్ఞానానికి సూచిక. అర్థం: ఈ చక్రం మాటల ద్వారా, రాతల ద్వారా లేదా కళల ద్వారా మన సత్యాన్ని వ్యక్తపరిచే శక్తిని ఇస్తుంది. ఇది బ్యాలెన్స్లో ఉంటే మనం భయపడకుండా నిజం చెప్పగలం. లక్షణాలు: స్పష్టమైన కమ్యూనికేషన్, సృజనాత్మక వ్యక్తీకరణ, నిజాయితీగా ఉండటం, సత్యానికి కట్టుబడి ఉండడం జరుగుతుంది. బ్లాక్ అయి ఉంటే లక్షణాలు: మాటల్లో భయం లేదా తడబాటు, అబద్ధాలు చెప్పడం లేదా నిజం దాచడం, గొంతు థైరాయిడ్ సమస్యలు, ఇతరుల ముందు సెల్ఫ్ ఎక్స్ప్రెషన్లో ఇబ్బంది పడటం. బ్యాలెన్స్ చేసుకోవడానికి పద్ధతులు: 1. అఫర్మేషన్స్. నేను నా నిజాన్ని ధైర్యంగా వ్యక్తపరుస్తాను. 2. జపం, మంత్రాలు. ఉదాహరణకు ఓం మంత్రం జపించటం. 3. పాటలు పాడడం. పాటలు పాడడం ద్వారా గొంతు శక్తి యాక్టివేట్ అవుతుంది. 4. జర్నలింగ్. మన భావాలను రాయడం ద్వారా మనసు తేలిక అవుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో దీని పాత్ర: గొంతు చక్రం ఓపెన్గా ఉంటే మన వర్డ్స్ అండ్ థాట్స్ అలైన్మెంట్లో ఉంటాయి. మనము ఏమి కోరుకుంటామో దాన్ని స్పష్టంగా మాటల ద్వారా యూనివర్స్కి పంపగలము. యూనివర్స్ మన వాక్యాలను ఎనర్జీ కమాండ్స్ లాగా తీసుకుంటుంది.
ఆరవ చక్రం ఆజ్ఞాచక్రం, థర్డ్ I చక్ర. స్థానం కనుబొమ్మల మధ్యలో, నుదుటి మధ్య భాగంలో ఉంటుంది. దీనిని థర్డ్ I లేదా ఆజ్ఞాచక్రం అంటారు. రంగు ఇండిగో లేదా నీలిరంగు, జ్ఞానం, ఆత్మజ్ఞానం, అంతరదృష్టికి సూచిక. అర్థం: ఈ చక్రం ఇంట్యూషన్, ఇమాజినేషన్, స్పిరిచువల్ విజన్కు సంబంధించింది. ఇది బ్యాలెన్స్లో ఉంటే మనకు ఫ్యూచర్ పాసిబిలిటీస్ గమనించగల శక్తి ఉంటుంది. మన డెసిషన్స్ ఎక్కువగా కరెక్ట్ అవుతాయి. లక్షణాలు, క్వాలిటీస్: బలమైన ఇంట్యూషన్, క్లియర్ విజువలైజేషన్, హయ్యర్ కాన్షియస్నెస్తో కనెక్షన్, లోతైన కాన్సంట్రేషన్ ఉంటుంది. ఇది బ్లాక్ అయి ఉంటే లక్షణాలు, సైన్స్ ఆఫ్ బ్లాకేజ్: డెసిషన్ మేకింగ్లో కన్ఫ్యూజన్, ఇమాజినేషన్లో లోపం, ఫ్రీక్వెంట్ హెడేక్స్ లేదా కళ్ళ సమస్యలు రావటం, స్పిరిచువల్ కనెక్షన్ లేకపోవడం.
బ్యాలెన్స్ చేసుకోవడానికి పద్ధతులు: ధ్యానం, మెడిటేషన్. కనుపాపల మధ్యలో లేదా కళ్ల మధ్య భాగంలో దృష్టి పెట్టి లోతుగా శ్వాస తీసుకోవడం. దృశ్యీకరణ సాధన, మీ లక్ష్యాలను స్పష్టమైన మానసిక చిత్రాలుగా ఊహించడం. ఆఫర్మేషన్స్, నేను నా అంతఃప్రజ్ఞపై, లోపలి జ్ఞానంపై నమ్మకముంచుతున్నాను. ప్రకృతి వీక్షణ, ప్రశాంతంగా ఆకాశం, చంద్రుడు, నక్షత్రాలను చూడటం. లా ఆఫ్ అట్రాక్షన్లో దీని పాత్ర: థర్డ్ I చక్ర యాక్టివ్ అయితే మేనిఫెస్టేషన్ ప్రాసెస్ చాలా వేగంగా జరుగుతుంది. ఎందుకంటే మీరు కోరుకున్న గోల్స్ని స్పష్టంగా మనసులో చూడగలరు. అది యూనివర్స్కి పర్ఫెక్ట్ సిగ్నల్లా వెళ్తుంది. విజువలైజేషన్ ఎంత క్లియర్ ఉంటే అట్రాక్షన్ అంత త్వరగా జరుగుతుంది. ఏడవ చక్రం సహస్రార చక్రం, క్రౌన్ చక్ర. స్థానం తలపై అగ్రభాగంలో ఉంటుంది. ఈ స్థలాన్ని సహస్రార లేదా క్రౌన్ చక్ర అంటారు. రంగు వయలెట్ లేదా తెలుపు. శుద్ధత, దైవ చైతన్యం, ఆత్మీయ జ్ఞానానికి సూచిక. అర్థం: సహస్రార చక్రం మన స్పిరిచువల్ కనెక్షన్కు గేట్వే. ఇది యూనివర్స్తో, హయ్యర్ సెల్ఫ్తో, దైవ జ్ఞానంతో కలిసే స్థానం. ఈ చక్రం బ్యాలెన్సులో ఉంటే మన జీవితం స్పష్టత, శాంతి, ఆనందంతో నిండిపోతుంది. లక్షణాలు: సుప్రీం కాన్షియస్నెస్తో కనెక్షన్, లోతైన శాంతిభావం, యూనివర్సల్ లవ్ మరియు కంపాషన్, అహంకారం తగ్గి ఆత్మబోధ పెరగడం. మరి బ్లాక్ అయి ఉంటే లక్షణాలు: స్పిరిచువల్ ఎంప్టీనెస్ లేదా పర్పస్ తెలియకపోవడం, డిప్రెషన్ లేదా హోప్లెస్నెస్, యూనివర్స్తో డిస్కనెక్ట్ అనిపించడం, లైఫ్లో చాలా కన్ఫ్యూజన్ ఉండడం జరుగుతుంది. బ్యాలెన్స్ చేసుకోవడానికి పద్ధతులు: 1. మెడిటేషన్. తలపై అగ్రభాగంలో వైట్ లైట్ ప్రవహిస్తోందని ఇమాజిన్ చేయడం. 2. ప్రేయర్ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్, యూనివర్స్కి ధన్యవాదాలు చెప్పడం. 3. Affirmations, I am connected to the divine source of the universe. 4. Silent reflection, ప్రశాంతంగా ఉండి మీ అంతరాత్మతో మాట్లాడటం. లా ఆఫ్ అట్రాక్షన్లో పాత్ర ఏమిటి? సహస్రార చక్రం యాక్టివ్ అయినప్పుడు మీ వైబ్రేషన్ యూనివర్స్ వైబ్రేషన్తో సింక్ అవుతుంది. దాంతో మీరు పంపే సిగ్నల్స్, థాట్స్, ఎమోషన్స్ మరింత శక్తివంతంగా మారి మేనిఫెస్టేషన్ వేగంగా జరుగుతుంది. మీరు కోరుకున్న దానికి యూనివర్స్ నుండి డైరెక్ట్ గైడెన్స్ అందుతుంది. ఇది 7 చక్రాల యొక్క అర్థం. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను.
ఇప్పుడు చక్రాలను యాక్టివేట్ చేసి Law of Attraction పనిచేయించుకోవడం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. 1. డైలీ మెడిటేషన్, 10 నుంచి 15 నిమిషాలు ప్రతి చక్రం రంగును ఊహిస్తూ మెడిటేషన్ చేయడం. 2. అఫర్మేషన్స్, ప్రతి చక్రానికి సరిపోయే పాజిటివ్ సెంటెన్సెస్ రాయడం లేదా వినడం.
3. విజువలైజేషన్. మీ కోరికలు ఇప్పటికే నెరవేరినట్లు ఊహించుకోవడం. 4. Gratitude practice. మీకు ఉన్నదానికి ప్రతిరోజూ ధన్యవాదాలు చెప్పడం. 5. Physical alignment. Yoga, walking, dancing ద్వారా శరీరం ఫ్రీగా ఉంచడం.
ఇప్పుడు కొన్ని పవర్ఫుల్ చక్ర అఫర్మేషన్స్ చూద్దాం, ప్లస్ లా ఆఫ్ అట్రాక్షన్తో కలిపి. రూట్ చక్ర: నేను భద్రంగా ఉన్నాను, విశ్వం నన్ను రక్షిస్తోంది. సేక్రల్ చక్ర: నా జీవితం ఆనందం మరియు సృజనాత్మకతతో నిండి ఉంది. సోలార్ ప్లెక్సస్: నేను చేయగలను, నేను విజయవంతుడిని. హార్ట్ చక్ర: నేను ప్రేమను ఇస్తాను, స్వీకరిస్తాను. త్రోట్ చక్ర: నేను ధైర్యంగా, నిజాయితీగా మాట్లాడుతున్నాను. థర్డ్ I: నా అంతరజ్ఞానం నన్ను గైడ్ చేస్తోంది. క్రౌన్ చక్ర: నేను విశ్వశక్తితో ఒకటినై ఉన్నాను.
చివరగా, మీ శక్తి మేల్కొలుపు, అది మీలోనే ఉంది. మీ చక్రాలు బలంగా, సరిగా ప్రవహిస్తున్నప్పుడు Law of Attraction సహజంగానే పనిచేస్తుంది. మీ ఆలోచనలు, భావోద్వేగాలు, శక్తి ఇవన్నీ యూనివర్స్కి పర్ఫెక్ట్ సిగ్నల్ పంపుతాయి. అప్పుడు మీరు కోరుకున్న జీవితం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీరు కోరుకున్నవి అన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you universe.